ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కౌన్సిల్లో కూడా నేను అడిగిన, జైపూర్ పవర్ ప్లాంట్లో కేసీఆర్ గారు దిగిపోయినప్పటికీ ఇప్పటికీ ఎట్లా 3-4 వేల కోట్లు పెరుగుతుంది అని అడిగినాం. దాని గురించి ఇంతవరకు మాట్లాడతలేరు. మీరు మాట్లాడకపోతే, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు మీరు దృష్టి పెట్టకపోతే ఖచ్చితంగా అవసరం అనుకుంటే సెంట్రల్ విజిలెన్స్ కమిటీకో, అవసరమంటే సిబిఐకో మేమే కంప్లైంట్ చేస్తాం తప్ప కరప్షన్ని సింగరేణిలో సహించమని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి కాంట్రాక్ట్లో మినిమం 20-25% ఎస్కలేషన్తో నడుస్తున్నటువంటి పరిస్థితి. మాకున్నటువంటి సమాచారం, మా రియాజ్ అన్న సమాచారం తప్పుండదు. మాకున్నటువంటి సమాచారం ఇస్మే సీదా సీదా 10% సర్కార్కో జారా. మరి అది లేదు అని నిరూపించుకోవాలంటే మాత్రం ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కూడా మరి సింగరేణిలో జరుగుతున్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ని కూడా రివ్యూ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. At the same time Singareni నుంచి డిఎంఎఫ్టి నిధులు ఇస్తారు అక్కడ ఉండేటటువంటి నియోజకవర్గాల డెవలప్మెంట్కి. కానీ ఇవాళ డిఎంఎఫ్టి నిధులు హైయెస్ట్ ఎక్కడికి పోతున్నాయి? అయితే ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీకి లేకపోతే డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యున్సీకి పోతున్నాయి. మిగతా చోట్ల సింగరేణి ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలకు వారి హక్కుగా రావాల్సినటువంటి ఈ నిధుల్ని మళ్లించొద్దని కూడా నేను మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాను. At the same time code of discipline అని ఒక కొత్త కథ వినిపిస్తున్నది. కమ్యూనిస్టులు కథలు మాత్రం బాగా చెప్తారు, మేము చాలా తెల్లారికల్లా విప్లవం తీసుకొని వచ్చేస్తాం, మీ అందరికీ సమాన అవకాశాలు సమానత్వం ఇస్తామని. కానీ అధికారంలోకి రాగానే వేరే ఎవరు మాట్లాడొద్దు, వాళ్ళ నోరు నొక్కేయాలనేటటువంటి చేసిన ఈ ప్రయత్నం చాలా తప్పు. ఇది పోయే విధంగా ఖచ్చితంగా రియాజ్ అన్న గారు వారి ఆలోచనతోని మరి ఎట్లా చేద్దామంటే దాన్ని అట్లా చేద్దాం. అయినా 3 నెలల ముచ్చటనే ఇక వాళ్ళది, వాళ్ళు దిగిపోయేదే, ఆ తర్వాత మనమే వచ్చేది, హెచ్ఎంఎస్ఏ వచ్చేది. కాబట్టి దాని మీద అదేవిధంగా మీ అందరికీ తెలుసు మనం మాట్లాడుకున్నటువంటి అంశాలు, ముఖ్యంగా మహిళా కార్మికులు ఒక 3000 మంది అలా సింగరేణిలో ఉన్నారు. వారికి సంబంధించి, వారి సంక్షేమానికి సంబంధించి, వారికి రావాల్సిన వసతులకు సంబంధించి కూడా హెచ్ఎంఎస్ వారి పక్షాన నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాధాకరం ఏంటంటే ఏదైతే మనకు అప్లికేషన్ పెట్టుకుంటే చాలు మనం వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నామో అందులో కొత్త కొత్త కొర్రీలు పెట్టి 10th class compulsory ఉండాలి అంటారు. ఇది ఎప్పటి నుంచి వచ్చింది? చదువుకు సింగరేణి ఉద్యోగానికి సంబంధం ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం ఇప్పుడు 10th class లేదు అనేటటువంటి ఒక ఆలోచనతోని దాదాపు 470 అప్లికేషన్లు పెండింగ్ పెట్టిండ్రు. మేము సింగరేణి చైర్మన్ అండ్ సిఎండి గారు కూడా చెప్తా ఉన్నాం, మీరు ఇది తప్పు తప్పు కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి ఎక్కువ మంది ఉద్యోగస్తులకు రాకుండా సింగరేణిలో ఎంప్లాయ్మెంట్ పెరగకుండా చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు. సింగరేణిలో చదువు ఉన్నా లేకున్నా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి వెసులుబాటు ఉంది. మరీ ముఖ్యంగా వారసత్వ ఉద్యోగాలు కంప్లీట్గా చేయాలి కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి మేము చైర్మన్ గారికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అట్లానే అలియాస్ నేమ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ అలియాస్ నేమ్ మారుపేర్ల అంశం ఏదైతే ఉందో దీన్ని కేసీఆర్ గారు చాలా క్లారిటీగా చెప్పారు అప్పుడు, చూసి చూడనట్టుగా వదిలేయండి అని చెప్పి. అంటే ఆ 10 సంవత్సరాలు చూసి చూడనట్టుగా వదిలేసినాం, వేలాది మంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చుకోగలిగినాం. ఇప్పుడు కూడా అదే పాలసీ కొనసాగాలి సింగరేణిలో. రియాజ్ అన్న చెప్పినట్టు సింగరేణి కార్మికుడు బాయిలకు దిగితే బయటికి వచ్చేదాకా కూడా మరి భారం అంతా దేవుని మీద వేసి దిగుతాడు తప్పితే సేఫ్టీ అనేటటువంటిది ఎవరు కూడా అష్యూర్ చేయలేరు. ఎంత టెక్నికల్గా జాగ్రత్తలు తీసుకున్నా ఎవరం కూడా అష్యూర్ చేయలేము. మరి అటువంటి హై రిస్క్ జాబ్ చేసినప్పుడు వాళ్ళకి ఎందుకు ఒక హ్యూమన్ అప్రోచ్తో మనం ఆలోచన చేయకూడదు? ఇది చైర్మన్ గారు ఆలోచించాలి, ఇది ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. సింగరేణిలో ఖచ్చితంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ని కొనసాగించే విధంగానే ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లనే అన్ని సంస్థలలో కూడా ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టినప్పుడు భూమి పోతే ఖచ్చితంగా ఉద్యోగం ఇస్తారు. ఒక్క సింగరేణిలో మాత్రం అది లేదు. ప్రతిసారి లొల్లి పెట్టాలి, ప్రతిసారి కొట్లాడాలి. అధికారంలో ఉన్నప్పుడు కూడా లొల్లిపెట్టి లొల్లిపెట్టి నాకు సగం అయిపోయినా ఇప్పుడు కూడా నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒక పర్మనెంట్ సొల్యూషన్ దీనికి మనం కనుక్కోవాలన్నా, అవసరం అంటే కేంద్ర ప్రభుత్వం మీద చట్ట సవరణ చేపించన్నా సరే గనుల కోసం భూమి అక్వైర్ చేసినప్పుడు భూ నిర్వాసితులకు ఉద్యోగం డెఫినెట్గా ఇవ్వాలనేటటువంటి ఆలోచన దయచేసి హెచ్ఎంఎస్ తరఫున చేద్దామనే విషయాన్ని మీ అందరి ముందు నేను ఉంచుతున్నాను. At the same time contract employees అంటే ఇక మనుషులే కాదన్నట్టుగా ట్రీట్ చేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం మనం. మినిమం వేజ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఇచ్చే విధంగా ఆనాడు నేను ప్రయత్నం చేసిన, మేము కాంట్రాక్టర్స్కి ఎవరైతే వర్క్ తీసుకునే ఏజెన్సీస్ ఉంటారో వాళ్ళతో కూడా సీఎండి గారితో మాట్లాడించి మినిమం వేజ్ ఇవ్వాలని ఆనాడు కంపల్షన్ క్రియేట్ చేయగలిగినాం. ఇప్పుడు అది జరుగుతుందో లేదో కొంత ముందుకెళ్ళి చూసుకోవాలి. ఎట్ the same time సింగరేణిలో ఉండేటటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయర్స్కి వారికి సేఫ్టీ, సెక్యూరిటీ, ఉద్యోగ భద్రత కోసం కూడా హెచ్ఎంఎస్ తరఫున ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి సింగరేణి బాగుండాలంటే మాట్లాడినటువంటి చాలామంది చెప్పినటువంటి అనేక అంశాలను అడ్రస్ చేసేటటువంటి ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఒక తమ్ముడు చెప్పిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా అయిపోయిందంటే లాభాల్లో ఉన్న సింగరేణి సంస్థ నుండి 42,000 కోట్ల అప్పు తీసుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు. ఒక పక్కనేమో కాంట్రాక్ట్లలో అవినీతి చేస్తారు, ఇంకో పక్కనేమో రావాల్సిన డబ్బు చెల్లించకుండా 42,000 కోట్ల బకాయిలు సింగరేణి సంస్థకు పెడితే మరి రేపటి నాడు సంస్థ ఎట్లా నడుస్తుంది అన్న విషయం దయచేసి కార్మిక వర్గం కూడా ఆలోచించుకోవాలి. ఈ అంశాలపైన ఉద్యమించడానికి హెచ్ఎంఎస్ ముందుంటుంది కాబట్టి హెచ్ఎంఎస్తోని ఈ యుద్ధంలో కలిసి రావాలని కూడా సింగరేణి కార్మికులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను.